Sankranthi పండుగ సందర్భంగా ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా దక్షిణ మధ్య రైల్వే మరో నాలుగు ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్టు ప్రకటించింది. సికింద్రాబాద్ కాకినాడ టౌన్, హైదరాబాద్ డెక్కన్, కాకినాడ టౌన్ మధ్య నాలుగు రైళ్లను అందుబాటులోకి తీసుకువచ్చినట్టు రైల్వే అధికారులు తెలిపారు. ఆ రైళ్లను ప్రయాణికులు వినియోగించుకోవాలని కోరారు. ఆ రైళ్లలో second A C, third A C, sleeper class, general class కోచ్లు ఉంటాయని పేర్కొంది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా సికింద్రాబాద్ కాకినాడ టౌన్, హైదరాబాద్ మధ్య ప్రత్యేక రైళ్లు నడపనున్నట్టు విజయవాడ డివిజన్ పీఆర్ఓ తెలిపారు. ఈ నెల పదకొండున గురువారం రాత్రి తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ కాకినాడ టౌన్ రైలు సికింద్రాబాద్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు కాకినాడ టౌన్ చేరుకుంటుందని తెలిపారు. ఇదే రైలు తిరుగు ప్రయాణంలో ఈ నెల పన్నెండున శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు కాకినాడ టౌన్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు సికింద్రాబాద్కు చేరుకుంటుందని రైల్వే శాఖ అధికారులు ప్రకటించారు.